బోటు కాదురా, దాన్ని ఫెర్రీ అంటారు, ఫెర్రీ. తలుపులు తెరిచేశారు, తలుపులు తెరిచేశారు, లగెత్తండ్రో లగెత్తండ్రో. బాస్ఫరస్ బాస్ఫరస్ బాస్ఫరస్. ఇదిగో ఇదేమో తొట్టి కాఫీ. మన ఇండియన్ ఫుడ్కి మొహం వాసిపోయింది. మన శ్రీను వైట్ల గారు నన్ను పెద్ద చేశాడు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది. అరగంటలో ఐరోపా ఖండం నుంచి ఆసియా ఖండానికి వచ్చాం. Hello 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 అందరికీ స్వాగతం ఇంకో వీడియోలోకి. కిందటి వారం అంతా యూరోపియన్ సైడ్ ఆఫ్ ఇస్తాన్బుల్ చూసాం కదండి. ఇవాళ మనం ఏషియన్ సైడ్ ఆఫ్ ఇస్తాన్బుల్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా ఇప్పుడైతే మనం యూరోపియన్ సైడే ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనం బోట్ తీసుకొని ఏషియన్ సైడ్ ఆఫ్ ఇస్తాన్బుల్కి వెళ్ళిపోదాం అనమాట. Let's go. Last week వీడియోలో ఈ స్క్వేర్ అంతా చూసాం మనం. జనాలు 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 ఎలాగంటే అలాగున్నారు. ఇప్పుడు మాత్రం కొంచెం ఖాళీగా హాయిగా ఉంది. సో బేసిక్గా మనం ఇక్కడి నుంచి రోడ్డు దాటి రెండో వైపు వెళ్ళి అక్కడి నుంచి బోట్ ఎక్కాలన్నమాట. బోటు కాదురా, దాన్ని ఫెర్రీ అంటారు, ఫెర్రీ. లాస్ట్ వీక్ వీడియోలో ఈ సబ్వే గుర్తుందా? ఇక్కడ నుంచి మనం ఆ మెట్ల దగ్గరికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది, five to six ten minutes పట్టింది. అంతమంది జనాలు ఉన్నారు. ఈ పక్కన ఏం షాపులు ఉన్నాయో కూడా కనిపించలేదు జనాల మధ్యన. ఇప్పుడైతే ఖాళీగానే ఉంది హాయిగా. చాలా షాపులు ఉన్నాయి యాక్చువల్లీ, లాస్ట్ వీడియోలో తెలియలేదు కానీ. ఆ రోడ్డు దాటి వచ్చాక ఇటువైపు కూడా లాస్ట్ వీక్ అంత జనాలు అయితే లేరు. ఇదిగోటండి, ఇది టెర్మినల్, ఫెర్రీ టెర్మినల్. ఇక్కడ నుంచి ఇక్కడికి బోట్ వస్తుంది. ఆ బోట్ ఎక్కి మనమేమో ఏషియా వైపు వెళ్ళిపోవాలన్నమాట. సో అక్కడ ఎక్కుదాం మనం. అక్కడ ఎక్కి అలా వెళ్తే అదంతా ఏషియా సైడ్ అనమాట. సో ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ గురించి మీకు చెప్పలేదు కదా. ఇక్కడ ఏంటంటే ఇస్తాన్బుల్ కార్డ్ అని ఒకటి దొరుకుతుంది. ఇదిగో ఇలా ఇది. సో ఇస్తాన్బుల్ కార్డ్ తీసుకొని దాంట్లోంచి డబ్బులు వేసుకుంటే any mode of public transport ఇదే కార్డుతో అనమాట. పబ్లిక్ ట్రాన్స్పోర్టే కాదు, ఆఖరికి బాత్రూములకి వెళ్ళాలన్నా సరే ఈ కార్డు యూస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. బాత్రూములు బయట టర్న్ స్టైల్స్ మామూలు దీనిలాగే ఉంటాయి. ఇప్పుడు ఏదైనా మెట్రో స్టేషన్కి దానికి ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. దాని మీద ఈ కార్డు ఇలా ట్యాప్ చేసేసి ఆ డబ్బులు తీసుకుంటుంది ఇంట్లోంచి, మనం లోపలికి వెళ్ళిపోవడమే. సో ఇస్తాన్బుల్లో ఏం చెయ్యాలన్నా సరే మోస్ట్ ఇంపార్టెంట్ మీకు ఈ కార్డు అనమాట, ఇస్తాన్బుల్ కార్డు. సో ఇప్పుడు ఫెర్రీకి కూడా మనం అదే కార్డు యూస్ చేసి లోపలికి వెళ్ళిపోదాం. సో మనం వెళ్ళే ప్లేస్ పేరు కడికోయ్. ఇలాగ ఇక్కడ ఒకటి ఉంది, తర్వాత అక్కడ ఒకటి ఉంది, అలా మల్టిపుల్ టెర్మినల్ ఉన్నాయి. మనం వెళ్ళే ప్లేస్ బట్టి టెర్మినల్ సెలెక్ట్ చేసుకోవాలి. సో మనం కడికోయ్ వెళ్తున్నాం కాబట్టి ఇది.
సో ఇక్కడ ఇలా ట్యాప్ చేసేసి ఎంత డబ్బులు తీసుకుంటే ఏంటో చెప్తుంది. ఇలా లోపలికి వెళ్ళిపోవడమే. అదేనండి మన ఫెర్రీ. సో ఇక్కడ జనాలు అందరూ వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ చాలా పెద్ద ఫెర్రీలండి కాబట్టి ఈ జనాలు చాలా తక్కువ, మనకి చాలా ప్లేస్లు ఉంటాయి. ఇక్కడ ప్రతి స్టేషన్లోని ఇతని ఫోటో ఒకటి ఉంటుంది. అతని పేరు ముస్తఫా కెమల్ అతాతుర్క్. ఆయన ఫౌండర్ అనమాట తుర్కీకి, రిపబ్లిక్ ఆఫ్ టర్కీకి ఫౌండర్ అతను. తలుపులు తెరిచేశారు, తలుపులు తెరిచేశారు, లగెత్తండ్రో లగెత్తండ్రో. సో చూసారా, అది ఫెర్రీ. మన మల్టిపుల్ ఫ్లోర్లు ఉన్నాయి దీనికి. గ్రౌండ్ ఫ్లోర్ చూడండి ఫస్ట్ మీరు. వెచ్చగా కావాలంటే ఇక్కడ కూర్చోవచ్చేమో, ఖాళీగానే ఉంది. టాయిలెట్స్ అవి కూడా ఉన్నాయి కావాలంటే. ఇలా పైకి వెళ్ళి చూద్దాం మనం పైన ఏముందో. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇది ఇక్కడ చాలా సీటింగ్ ఫెసిలిటీ ఉంది. ఈ పక్కనేమో ఒక కెఫే కూడా ఉంది. ఏమైనా ఆకలి వేసినా లేదా టీ కాఫీలు తాగాలన్నా ఇక్కడ చాయ్ అనేది బాగా దొరుకుతుంది అనమాట. బ్లాక్ టీయే తాగుతారు వీళ్ళు, దాన్ని చాయ్ అంటారు అనమాట. ఇలా బయటికి వెళ్ళి చూద్దాం. పైకి వెళ్ళొచ్చు అనుకుంటా, లోపల బాగా వేడిగా ఉంది కానీ పైకి వెళ్ళి చూద్దాం. పా పా పైన కూడా కూర్చోడానికి ఉంది ప్లేసు, బట్ పైనుంచి వ్యూస్ అయితే భలే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఏంటంటే కనిపిస్తాయో చూద్దాం మనం. సో బేసిక్గా అది blue mosque అక్కడ ఉంది. ఓకే, మీకు కనిపిస్తున్నదో లేదో కానీ అక్కడ ఉంది చూసారా, దాని వెనకాతల ఒక చిన్న డోమ్, అది టాప్ ఆఫ్ hagia sophia అనమాట. అండ్ galata tower ఎక్కాము చూసారా లాస్ట్ వీక్ వీడియోలో, అది galata tower. అక్కడ ఒక టవర్ లాగా కనిపిస్తున్నదా, అది టాప్ కాపీ క్యాసెల్ అనమాట. అక్కడికి మనం వెళ్ళలేదు కానీ అది కూడా బాగుంటుందని అన్నారు. వీడేదో వాయిస్తున్నాడు బాగా.
చూసారా, అది టాప్ కాపీ క్యాసిల్ అనమాట. మంచి హాయిగా ఉంది, చల్లని గాలి. ఇస్తాన్బుల్లో ఒక ఇది ఉంది, ఏంటంటే ఎక్కడి నుంచి ఉన్నా సరే టర్కీ ఫ్లాగ్ ఒకటి కనిపిస్తుంది అని. ఇక్కడ చూడండి, అక్కడ ఫ్లాగ్ ఉంది, తర్వాత అక్కడ ఇంకొక ఫ్లాగ్ ఉంది, చాలా ఫ్లాగ్లు ఉన్నాయి అలాగా. ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తున్నాయి. అదేమో hagia sophia, అదేమో blue mosque. అక్కడ క్రూజ్ షిప్ ఉంది, లాస్ట్ వీక్లో చూసిన క్రూజ్ షిప్పే అనుకుంటా అది. అండ్ అదిగో ఆ బ్రిడ్జ్ చూస్తున్నారు అక్కడ. ఆ బ్రిడ్జ్ ఏమో ఏషియాని యూరోప్ని కలిపే బ్రిడ్జ్ అనమాట. అక్కడ దూరంలో ఇంకొక ఫ్లాగ్ కూడా కనిపిస్తుంది అది. అక్కడ పొడుగ్గా ఒక టవర్ కనిపిస్తున్నదా, ఆ టవర్ కూడా ఈ ఇస్తాన్బుల్కి లో ఫేమస్ టవర్ అనమాట. అది కమ్యూనికేషన్ టవర్, అది రేడియోలకి వాటికి. బట్ ఆ పైన ఒక రూఫ్ టాప్ రెస్టారెంట్ అలాంటి అబ్జర్వేషన్ డెక్ అది కూడా ఉందిట. ఏ భలే ఉంది కదా. ఇదేమో ఏషియా, అదేమో యూరోప్, మధ్యలో సన్నటి బాస్ఫరస్ రివరు.
ఈ వీడియోలో అంతా బాస్ఫరస్ని రివర్ అన్నాను కానీ అది యాక్చువల్లీ రివర్ కాదండి, స్ట్రైట్ అంటారు దాన్ని. రెండు సముద్రాలను కలుపుతుంది కాబట్టి దాన్ని స్ట్రైట్ అంటారు. సో అది బాస్ఫరస్ స్ట్రైట్, బాస్ఫరస్ రివర్ కాదు.
సో ఇప్పుడు మనం సీ ఆఫ్ మర్మారాలో ఉన్నాము బోట్ మీద. ఆ రివర్ ఏమో ఈ సీ నుంచి బ్లాక్ సీకి కనెక్ట్ చేస్తుంది అనమాట బాస్ఫరస్ రివర్. ఆ బయట అక్కడ ఫెర్రీ బయట బాస్ఫరస్ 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 అని అమ్ముతూ ఉంటారనమాట బోట్ ట్రిప్కి టికెట్లు. ఇదంతా సీ ఆఫ్ మర్మారాట. పెద్ద పెద్ద షిప్లు ఇక్కడ నుంచి మొదలవుతున్నాయి. ఫెర్రీలో కూర్చోబోతే బాగుండదు కదా, ఫీల్ అవుతారు వీళ్ళు, టికెట్ డబ్బులు కట్టాడు కూర్చోనైనా కూర్చోలేదని. కొంతసేపు కూర్చుంటున్నాను, ఓ అరగంట పడుతుందిట ఇక్కడ నుంచి. మరి అంతసేపు నించొని ఉండడం ఎందుకు అని కొంతసేపు కూర్చున్నాను. బాగుంది. Asia Asia Asia, మన సొంత ఖండంలోకి వచ్చేస్తున్నాం, సొంత ఖండంలోకి వచ్చేస్తున్నాం. ఊహూ, ఆసియా ఖండంలో అడుగు పెట్టేశాం. ఊహూ, అరగంటలో ఐరోపా ఖండం నుంచి ఆసియా ఖండంకి వచ్చాం. భలే ఉంది.
వావ్, సుప్రీమో. ఇంకా అడ్డు అదుపు లేకుండా Asia Istanbul అంతా తిరిగేయడమే. అడ్డు అదుపు ఎందుకు లేదులేండి, రెండు అడ్డు అదుపులు ఉన్నాయి. ఒకటేమో నా కాళ్ళు, ఒకటి నడుము. ఈ రెండు నొప్పులు లేనంత వరకు తిరిగేద్దాం. నొప్పి వచ్చినప్పుడు కూర్చుందాం, పావు గంట ఇరవై నిమిషాలు, మళ్ళీ తిరిగేద్దాం. తిరుగుడే తిరుగుడు, తిరిగిపోతున్న అయిపోయాను. అదేంటో ఇక్కడ యాక్చువల్లీ ఏం తిరగాలో ఏమిటి చూడాలో నాకు తెలీదు. సో మీతో పాటు నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ మీకు చూపెడుతూ వెళ్ళిపోదాం.
Bakmadan insanı insan olduğu için seveceğiz.
ఇదేమిటో మరి, ఏదేదో పొలిటికల్ పార్టీ దీనిలాగా ఉంది. మనకి ఇక్కడ ఎవరు పువ్వులు ఇవ్వడానికి లేరు, కానీ ఎవరినైనా దిగి ఏషియాకి రాగానే ఎవరికైనా పువ్వులు ఇవ్వాలంటే ఇక్కడ బుద్ధిగా కొనుక్కొని వెళ్ళి ఇచ్చేయచ్చు. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ప్రతి బ్యాంక్ ఏటీఎంలు అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు బ్యాంకులు ఉన్నాయి. చాలా చోట్ల ఇలాగే ఉన్నాయి. సో బ్యాంక్ నుంచి ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవాలి అంటే మాత్రం ఇబ్బందే లేదు. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇలా పిల్లులు కుక్కలు రోడ్డు మీద అలా పడి ఉన్నాయి. వాటి వాటికేమో ఫుడ్ కూడా గవర్నమెంట్ వాళ్ళే పెడుతున్నట్టున్నారు. ఆ పిల్లల్నేమో అందరూ ముద్దులు చేస్తూ ఉంటారు. వీళ్ళ కల్చర్లో పిల్లలకి చాలా ఇంపార్టెన్స్ ఉందట. ప్రతి బస్ స్టాప్లోని ప్రతి స్టేషన్లోని పిల్లులు ఉన్నాయి. కుక్కలు ఉన్నాయి తక్కువ, కానీ పిల్లులు మాత్రం ఎక్కడ పడితే అక్కడే. షాపులోకి వెళ్ళి చూద్దాం అసలు ఎలాగుంటాయో ఏమిటో షాపులు. చిప్స్ ప్యాకెట్లు ఉన్నాయి. మందు కావాల్సిన వాళ్ళకి మందు, బిస్కెట్లు కావాలా ఎవరికైనా. మంచి మంచి రంగురంగులుగా గ్రీన్గా ఎర్రగా కూరగాయలన్నీ ఉన్నాయి. కిచెన్ ఉన్న ప్లేస్లోకి వచ్చామంటే ఇక్కడ నుంచి పాస్తా కొనుక్కుని వెళ్ళొచ్చు. పాస్తా పాస్తా సాసులు ఇంటి నుంచి మోసుకురావాల్సిన అవసరం లేదు. ఇదిగో పిల్లుల సెక్షన్ చూడండి, పిల్లుల ఫుడ్. ఒక బాటిల్ మంచినీళ్ళు తీసుకుందాం. యూరోపియన్ సైడ్ అంతా తిరిగి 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 అలసిపోయి రాత్రి తలనొప్పి వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇలాంటి ప్లేసుల్లో మనం తిరుగుతున్నప్పుడు మంచినీళ్ళు తాగాలి, బాగా తాగాలి. మనకు తెలియకుండానే చాలా డీహైడ్రేషన్ వచ్చేస్తుంది మనకి. అదేమో ఎప్పుడో రాత్రి తెలుస్తుంది. కాబట్టి నీళ్లు తాగుతూ ఉండాలన్నమాట ఎక్కడికైనా తిరుగుతున్నప్పుడు. మోస్ట్ ఇంపార్టెంట్ అది. నేను యూజువల్గా తాగుతాను, ఇక్కడ ఎందుకో మర్చిపోయాను యూరోపియన్ సైడ్ తిరుగుతున్నప్పుడు. ఇక్కడ టర్కిష్ డిలైట్ అంటే టర్కిష్ స్వీట్స్ చాలా ఫేమస్ అండి. ఇదిగో చూడండి, ఇది మొత్తం షాప్ అంతా ఉంది. స్వీట్లు నచ్చే వాళ్ళకైతే పండగే పండగ. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, బాదాం గీదాం అన్నీ. వీళ్ళు బాదాంని బాదాం అని అంటారు. Thyme oil, sunflower oil, clove oil, చాలా ఆయిల్స్ ఉన్నాయి.
అండ్ ఇగో మంచి మంచి రంగురంగుల డ్రై ఫ్రూట్స్, కారం, పెప్పరు అన్నీ ఉన్నాయి. పెప్పర్ పౌడర్ ఉంది. ఇవేమో పువ్వులు, గులాబీ పువ్వు ఆకులు డ్రైడ్ అనమాట. Chamomile flowers, Turkish delight sweets ఇవన్నీ. తీపి సమోసా ఎప్పుడైనా చూసారా? ఇదిగో తీపి సమోసా. ఈ టర్కిష్ డిలైట్ తీసుకున్న బాదాం అండ్ పిస్తాట. నేను స్వీట్లు తిన్ను, మా ఇంట్లో కూడా ఎవరు తినరు, కానీ ఆఫీస్కి పట్టుకెళ్ళి ఇచ్చేద్దాం. టర్కీ నుంచి ఏదో తెచ్చామంటే వాళ్ళు సూపర్ హ్యాపీ అసలు. ఇక్కడ పులావ్ దొరుకుతుందట, బాస్క్ పులావ్. పులావ్ అంటే మన పులావ్ కాదండి, వీళ్ళ పులావ్ రైస్ ఇది. చిన్న సాఫ్రన్ స్పైస్తో చేస్తారనమాట. ఇక్కడ ఏషియా వైపు అంతా ఇలాంటి ఆర్ట్ చాలా ఉంది. ఎందుకో గ్రాఫిటీ ఆర్ట్ అంటారు దీన్ని. ఇక్కడ ఈ టాటూ అండ్ పియర్సింగ్ షాపులు కూడా చాలా ఉన్నాయి. నాకు టాటూలు నచ్చవు, పియర్సింగ్లు నచ్చవు కాబట్టి నాకు కాదు, కానీ నచ్చే వాళ్ళకైతే బోల్డ్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఆర్ట్ అని చెప్పాను చూసారా, ఇగో ఇక్కడ చూడండి ఎలా ఉందో ఇది. టూరిస్ట్ ఏరియా కాకుండా కొంచెం లోపలికి వస్తే ఎలాగుంటుందో మీకు చూపెడదామని ఇక్కడికి వచ్చాను. బిల్డింగ్స్ అన్నీ ఇలా ఉన్నాయి, మంచి కలర్ఫుల్ బిల్డింగ్స్ ఉన్నాయి. చిన్న బొటీక్ షాపు ఆడవాళ్ళది, ఎందుకో చాలా బాగా అనిపి బాగుంది అనిపించింది ఇది. ఏషియన్ సైడ్ నా ఎక్స్పెక్టేషన్కి తారుమారు అయిపోయింది. యూరోపియన్ సైడ్ అందంగా ఉంటాయి బిల్డింగ్లు అవి అనుకున్నాను, నాకెందుకో రివర్స్ అయింది అనిపించింది. ఈ ఏషియా వైపు బిల్డింగ్లు అవి మంచి అందంగా కనిపిస్తున్నాయి నాకు, రంగురంగులుగా. ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ ఏరియాలు అయినా సరే అందంగానే ఉన్నాయి, టూరిస్ట్ ఏరియా కాకుండా. మధ్యలో ఈ బ్లూ బిల్డింగ్ చూడండి, బ్లూ తర్వాత టర్క్వాయిజ్, ఎల్లో, బ్లాక్, రెడ్, మంచి రంగురంగులుగా ఉన్నాయి. ఈ ఏషియన్ సైడ్ కాఫీ షాపులు కూడా చాలా ఉన్నాయి. అండ్ ఆ కాఫీ షాప్స్ కూడా మంచి మంచి పాష్ పాష్గా, నీట్గా, క్లీన్గా, డిఫరెంట్ వైబ్స్తో ఉన్నదనమాట. అన్నీ ఒక్కొక్క థీమ్ లాగా. ఇదిగో ఇదేమో తొట్టి కాఫీ, ఇదేమో ఓకే ఓకే కాఫీ, ఇదేమో యాంటిక్ కాఫీ, ఇది ఇంకో pilav shop, coffee and cake. ఈ భలే ఉన్నాయి ఈ కేక్లు అసలు.
అరే రే, చాలా వెరైటీగా ఉన్నాయి కేక్స్. స్వీట్లు తినని నాకే నోరు ఊరిపోతున్నది. ఇప్పుడు ఇంత పెద్ద కేక్ కొనుక్కొని నేనేం చేసుకుంటా. కానీ ఏషియన్ సైడ్ అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది. యూరోప్ సైడ్ అంతా ఇలాగ నీట్గా మంచి పాష్గా ఉంటుంది అనుకున్నాను, కానీ సర్ప్రైజింగ్గా ఏషియా వైపు వచ్చేసరికి అలాగుంది. యూరోప్ అంతా టూరిస్టీ టూరిస్టీగా గోల గోలగా ఏదోలాగా ఉంది, కానీ అందరూ అక్కడే తిరుగుతారు. ఇటువైపు చాలా తక్కువ మంది వస్తారట. ఇది చూడండి, రివర్ ఫ్రంట్ దగ్గరకు వచ్చాము. ఇది సీ యాక్చువల్లీ చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కడ సిటీలో ఉన్న ఫీలింగే లేదు. అలాగే ఇలా ఇటు చూసామనుకోండి, ఇక్కడంతా మళ్ళీ సిటీలు బిల్డింగ్లు అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, అక్కడ అందరూ రిలాక్స్ అవుతున్నారు రాళ్ళ మీద. చాలా రిలాక్సింగ్ ఎన్వైరన్మెంట్ ఉంది ఇక్కడ, భలే ఉంది. హాయిగా వచ్చి గంటలు గంటలు కూర్చోవచ్చు ఇక్కడ. మంచి క్లియర్ వాటర్ ఉంది. సో జెల్లీ ఫిష్లు అన్నీ బాగా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఇదే నాగపుత్రికట, నాగుల వారి పుత్రిక. ఏమిటిది? రెస్టారెంట్ ఇది, పేరు భలే ఉంది. చుర్రోస్ ఉన్నాయి ఇక్కడ. చుర్రోస్ చుర్రోస్ తినాలంటే ఇక్కడ తినొచ్చు. అగైన్ మంచి అందంగా ఉంది ఇది కూడా, రంగురంగులుగా. ఇదేదో జపనీస్ సమురాయి షాప్ లాగా ఉంది. జపనీస్ యానిమే అన్నీ ఉన్నాయి. ఎంతమంది ఇక్కడికి వస్తారో ఎంతమంది తింటారో కానీ మొత్తం అన్ని రెస్టారెంట్సే ఉన్నాయి ఇక్కడ. మన కోసం ఫలాఫల్ లోపల ఇండియన్ ఫుడ్ కూడా ఉంది తప్ప కూడా. ఇక్కడ ఏదో ఇండియన్ రెస్టారెంట్ ఉంది, స్పైస్ కార్నర్. వెళ్ళి ట్రై చేద్దామంటే చూద్దాం పదండి. మన ఇండియన్ ఫుడ్కి మొహం వాసిపోయింది. సో చూడగానే అసలు ప్లాన్ లేదు. నేను యూజువలీ ఇండియన్ రెస్టారెంట్ కోసం ఎక్కడ చూడట్లేదు. ఏ పిజ్జా ఏదో తినేద్దాం అనుకున్నా. Thank you. Pizza ఏదో తినేద్దాం అనుకున్నా, బట్ ఇది చూసేసరికి టెంప్ట్ అయ్యాను అనమాట. సో వెనకతల తాతగారు బాగున్నారా? మసాలా లస్సీ ఆర్డర్ ఇచ్చాను, దాంతోపాటు పనీర్ అచారీ పనీర్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను, చిల్లీ నాన్, మసాలా పాపడ్. యాక్చువల్లీ లోపల అంబియన్స్ కూడా బాగుంది, టీవీ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న రెండు మసాలా పాపళ్ళు వచ్చాయి. వచ్చేసింది చిల్లీ నాన్ అండ్ అచారీ పనీర్. చూద్దాం, చాలా ఎక్కువ ఇచ్చాడు క్వాంటిటీ, మనం అంతా తినలేమేమో కానీ ట్రై చేద్దాం, ఎంత తినగలిగితే అంత. ఇద్దరికి ఇది.
ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగుంటుందని. టర్కీలో ఇండియన్ ఫుడ్ ఏదో టైం పాస్ అని వచ్చాను, బాగుంది కానీ చాలా బాగుంది. హాయిగా ఉంది, కడుపు నిండా ఉంది, బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది యాక్చువల్లీ, అన్ఎక్స్పెక్టెడ్. మనం ఇప్పుడు ఇప్పటి వరకు నాన్ టూరిస్ట్ ఏరియాస్ తిరిగాం కదా ఏషియన్ సైడ్ ఆఫ్ ఇస్తాన్బుల్లో. మీకోసం నాకు నచ్చకపోయినా సరే ఇక్కడ జనాలు ఉన్న ఏరియాకి వెళ్తాను, వెళ్ళి మీకు ఒకసారి touristy side of Asian Istanbul చూపెడతాను. అది కూడా ఎలాగుంటుందో మీరు చూడాలి కదా. మన శ్రీను వైట్ల గారు నన్ను పెద్ద చేశాడు. రెస్టారెంట్లో బిల్ ఏమో ఫైవ్ ఓ ఫైవ్ అయింది. అర్రే మనకు వచ్చిన ఏకైక టర్కిష్ నంబరు సాసి పాసి అని అడిగాను.
How much?
Sasi Pasi.
సాసిపసి అంటే ఎంత?
అదే ఆ అమ్మాయి ఫ్లాట్ నెంబర్ రా, ఫోర్ జీరో ఫైవ్.
No no, Sasi Pasi five zero five.
అడిగితే ఏం అర్థం కానట్టు కింద నుంచి పైకి చూశాడు ఆయన. మళ్ళీ అడిగాను సాసి పాసి, మళ్ళీ అలాగే చూశాడు. అమ్మ ఇక్కడ ఏదో దొరికిపోయేలాగా ఉన్నాం మనం అతన్ని అడిగాను అనమాట, సాసి పాసి అంటే ఫైవ్ ఓ ఫైవ్ కాదా అని. అంటే కాదు కాదు, అసలు సాసి పాసి అనే పదమే లేదు అక్కడ టర్కిష్లో, ఫైవ్ ఓ ఫైవ్ అంటే ఇంకేదో చెప్పాడు ఆయన. ఆహా సరే ఎందుకులే అని మొత్తం మీద బిల్లు కట్టేసి బయటకు వచ్చి గూగుల్లో వెతికాను. చూస్తే అసలు కరెక్టే, శ్రీను వైట్ల గారు మొత్తం యావత్ తెలుగు ప్రజానీకం అందరినీ పెద్ద చేశాడు. బకరాలండి, అసలు అలాంటి పదమే లేదు, ఏదో పెట్టేశాడు, హిట్ అయిపోయింది కూడా. అసలు సాసి పాసి అంటే ఫోర్ ఓ ఫైవ్ కాదు, ఫైవ్ ఓ ఫైవ్ కాదు, అసలు ఏమీ కాదు, అలాంటిది. రామచంద్ర. అందుకే ఈసారి నుంచి సినిమాల్లో చెప్పినవి నమ్మకూడదు, ఎస్పెషల్లీ మన శ్రీను వైట్ల గారు చెప్తే అసలు నమ్మకూడదు. ఇదిగో చూసారా, ఇది జనాలంటే. భోజనం చేసేసాక మధ్యాహ్నం టైంకి జనాలు బాగా వచ్చారు. ఇంకా ఇక్కడ ఉన్న షాపులు చూసారా, ఇదేదో చీజ్ లాగా ఉంది, పనీర్ లాగా ఉంది. <laughs> అదో చీజ్ ఇదో చీజ్, మొత్తం ఈ షాప్ అంతా చీజే చూడండి. పళ్ళ దుకాణాలు ఉన్నాయి చూడండి, బోల్డ్ బోల్డ్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ కూరలు కూడా ఉన్నాయి, టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ ఉన్నాయి. వంట వండుకోవడానికి బాగానే ఉంటుంది టర్కీ. పికిల్డ్ ఆలివ్స్ ఇవన్నీ, పికిల్డ్ జ్యూస్లు అన్నీ. అరే లోపల ఇంకా చాలా ఉన్నాయి, మిరపకాయలు, దాల్చిన చెక్క, స్పైసెస్, మసాలా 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 మసాలా. సబ్బులు చూడండి ఎలా ఉన్నాయో, టర్కిష్ సబ్బులు కావాలా? ఇవేంటివి? ఇదేదో చింతపండు లాగా ఉంది కానీ కాదు, అదే ఫ్యామిలీ అనుకుంటా. డేట్స్ ఉన్నాయి, ఖర్జూరం పళ్ళు, ఇవేవో ఈత పళ్ళు లాగా ఉన్నాయి. ఈత పళ్ళు కూడా యాక్చువల్లీ డేట్సే. ఈత పళ్ళు అంటే మీకు తెలుసో తెలీదు అసలు. నార్త్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో బాగా దొరుకుతాయి, శ్రీకాకుళం, విశాఖపట్నం ఆ టైప్ ఆ ఏరియాల్లో. మధ్యాహ్నం అయ్యేసరికి జనాలు చూసారు ఎలాగున్నారో. మనం సాయంత్రం వరకు టైం స్పెండ్ చేస్తే లాస్ట్ వీక్ వీడియో లాగే ఇక్కడ కూడా ఈ రోడ్లోని నించుంటే వెళ్ళిపోతామేమో డ్రమని డౌన్. ఇంకా ఏషియన్ సైడ్ ఆఫ్ ఇస్తాన్బుల్ జనాలు తక్కువ ఉంటారని చెప్పాను ఇందాక పొద్దున్న రాగానే చూసి. అలాగే ఏమున్నట్లేదు. ఇదేదో జూట్ లాగా ఉంది చూడండి, భలే ఉంది. చాలా లైట్ వెయిట్ ఉన్నది, జూట్తో తయారు చేసింది. ఇక్కడికి వచ్చి షూ కానీ పాడైపోతే ఇక్కడ షూ కొనుక్కోవచ్చు, చవక చవక. అలాగే సూట్ కేసు ఎవడైనా కొట్టేశాడు అనుకోండి మీ దగ్గరికి వచ్చాక, ఇక్కడ సూట్ కేసులు కూడా కొనుక్కోవచ్చు. సూట్ కేసు కొట్టేస్తే బట్టలు కూడా పోతాయి కదండి, కాబట్టి ఇక్కడ బట్టలు కొనుక్కోవచ్చు. మరి సూట్ కేసు బట్టలు పోతే ఫోన్ కూడా పోతు పోయే ఛాన్స్ ఉంది కదా, సో ఇక్కడ ఫోన్ కొనుక్కోవచ్చు. అలాంటి వెయ్యకూడని వెధవ జోకులన్నీ వేస్తున్నాను, నాదెవడో కొట్టేయాలి ఇప్పుడు. లక్కీగా ఎవడు ఏమీ కొట్టలేదు ఇప్పటి వరకు, ఇన్ని దేశాలు తిరిగాను. కానీ యూజువల్లీ జాగ్రత్తగా ఉంటాను, నాకు వాళ్ళ టెక్నిక్లన్నీ తెలుసు కాబట్టి కాబట్టి ఎవడు ఏమీ కొట్టేయలేదు ఇప్పటి వరకు. కళకళలాడుతూ ఉన్నది తిండి షాపులన్నీ. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, అన్ని రెస్టారెంట్లే, అన్ని రెస్టారెంట్లే. ఫ్రూట్ జ్యూస్లు, రెస్టారెంట్లు, బర్గర్లు, బర్గర్లు, రెస్టారెంట్లు, ఫ్రూట్ జ్యూస్లు. ఇదిగోటండి ఒక పార్క్ వచ్చాం మనం. మీకు ఒక టవర్ చూపెట్టాను కదా ఇందాల, దీని నుంచి వస్తున్నప్పుడు ఫెర్రీలో. ఇదిగో ఈ టవర్ యాక్చువల్లీ ఆ కొండ మీద ఉంది. ఆ కొండ కిందంతా ఈ పార్క్ చూసారా, పిల్లలందరూ వచ్చి ఆడుకుంటున్నారు, వీళ్ళందరూ పిక్నిక్లు చేసుకుంటున్నారు, తినడానికి వాటికి సామాన్లు తెచ్చుకున్నారు. చక్కగా బాగుంది, మంచి అట్మాస్ఫియర్ ఉంది. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ లాగా ఉంది. అంటే ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్ దీనిలాగా కట్టారు చూడండి, పాండ్ లాగా. వాటర్ ఫాల్ కూడా నాకు తెలిసినంత వరకు ఆర్టిఫిషియల్ అనేమో, but at least natural environment సృష్టించారు ఈ కొండ మీద. అదిగో అది టవర్ చూసారా, బాగుంది కదా. పైన ఉన్నదంతా టీవీ టవర్, ఫోన్ టవర్ ఇవన్నీ ఉన్నాయి. పైన ఒక రూఫ్ టాప్ రెస్టారెంట్ ఒకటి ఉంది. తర్వాత అబ్జర్వేషన్ డెక్, అంటే డబ్బు టికెట్ కొనుక్కొని పైకి వెళ్ళి చూడొచ్చు. నేను ఎలాగో వెళ్ళట్లేదు, ఇంకా పైకి దగ్గరికి వెళ్తే కెమెరాలో కూడా సరిగ్గా రాదు కాబట్టి ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం. ఇందాక వస్తున్నప్పుడు ఫెర్రీ మీద వచ్చాం కదా, ఇప్పుడు వెళ్తున్నప్పుడు మెట్రో బస్సులో వెళ్తున్నాను. మెట్రో బస్సు చాలా ఫాస్ట్, ఎందుకంటే దానికి డెడికేటెడ్ లేన్ ఒకటి ఉంటుంది. లేన్ అంటే లేన్ కాదు, actually road only for metro bus కాబట్టి ఇదేమో దీని మీద వెళ్తే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. అండ్ మోర్ ఓవర్ తిరిగి యూరోప్కి వెళ్తున్నప్పుడు మీకు ఒక బ్రిడ్జ్ గురించి చెప్పాను కదా, ఏషియా నుంచి యూరోప్కి ఏకైక బ్రిడ్జ్ అని, ఆ బ్రిడ్జ్ నుంచి వెళ్ళొచ్చు. ఇదిగో చూడండి, ఇప్పుడు బ్రిడ్జ్ మీద వెళ్ళిపోతున్నాం.
Asia to Europe bridge ఇది కూడా చూసేసాం మనం, మీకు చూపెట్టేశాను. బాగుంది కదా. యూరోపియన్ సైడ్కి వచ్చాము. ఇది సిక్ ఆఫ్ దెమ్ మనం చూసారా, ఇది ఒక వీగన్ ప్లేస్ అనమాట, చైన్ అది. నిన్న యాక్చువల్లీ ఇక్కడ తిన్నాను నేను, కాకపోతే డబ్బులు కట్టడం మర్చిపోయాను అనమాట. వాళ్ళు వెళ్ళి అడుగుదాం, నిన్న తిన్నాను డబ్బులు కట్టడం మర్చిపోయాను, డబ్బులు ఇప్పుడు కడతాను. I I ate dinner yesterday, I forgot to pay, I did not pay. Can I pay now? I pay. I ate one large falafel and ayran. Sure? <laughs> Okay, thank you. Sorry about that. I, I ate and then for some reason I just went away. Thank you. <laughs> So కడతానంటే అక్కర్లేదు అన్నాడు, పర్వాలేదులే కడతానని కట్టించాను. సో ఇప్పుడు హాస్టల్కి వెళ్ళి పెట్టే బేడ తీసుకొని బ్యాక్ టు ఎయిర్పోర్ట్. సో అదండి Istanbul, Asian side of Istanbul అంతా చూపెట్టాను కదా. మీకు యూరోపియన్ సైడ్ నచ్చిందో ఏషియన్ సైడ్ నచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నాకైతే మాత్రం ఏది నచ్చిందో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఏషియన్ సైడ్లో పెద్దగా చూడడానికి ఏం లేకపోయినా సరే నాకైతే మాత్రం అదే నచ్చింది. ఇస్తాన్బుల్ ట్రిప్ అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.